ఇది ఏం కూర చెప్పండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, వండుకుంటే తింటే మస్తు ఉంటుందండి. తెలిసిన వారు చెప్పాలి. చూడండి, కొంచెం ఉప్పు వేసి కొద్దిసేపు నానబెట్టాలి. ఇది చలకలలో ఉంటుంది కాబట్టి మట్టి అది ఇది ఉంటుంది అన్నట్టు, అదంతా తేటగా అయిపోతుంది కొద్దిసేపు నానబెడితే. ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు మెయిన్ ఆ కూరలకు కావాల్సినవి, వీటితోటి టేస్టీగా ఉంటుంది. ఎంత డస్ట్ వెళ్ళిందో చూడండి. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఆనియన్స్ ఇవి వేసి మంచిగా అయినాక కొంచెం అల్లం పేస్ట్, కొంచెం అల్లం పేస్ట్, అట్లనే పసుపు. ఇది ఫ్రై అయింది కదండి, ఇక కూర వేసుకుందాం.
మొత్తం కలిపి మూత పెట్టేసుకోవాలి. సిమ్ములో పెట్టాలండి. సిమ్ములో పెడితే మంచిగా ఉడుకు. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటే కూర రెడీ. చూడండి ఎలా ఉందో. ఇది జొన్న రొట్టెలకు కానీ, రైస్లకు కానీ, గోధుమ రొట్టెలకు కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ ట్రై చేయండి. ఈ కూర పేరేంటిదో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.